సెల్ ఫోన్స్, ఇయర్ ఫోన్స్ ఎక్కువగా వాడటం వల్ల చిన్నపిల్లలకు, వృద్ధులకు ఆరోగ్య సమస్యలు తీవ్రంగా ఉంటాయని యాలాల ప్రాథమిక ఆరోగ్య కేంద్ర డాక్టర్ భువనేశ్వరి పేర్కొన్నారు. మంగళవారం జిల్లా వైద్య శాఖ అధికారులు పల్వన్ కుమార్ ఆదేశాల మేరకు 23 నుంచి 29 వరకు ఇంటర్నేషనల్ డే ఆఫ్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. అందులో భాగంగా మంగళవారం ఆసుపత్రిలో చిన్నపిల్లలకు, వృద్ధులకు, యువకులకు చెవి, ముక్కు, కళ్ళ సమస్యలను పరిశీలించడం జరిగిందని తెలిపారు. ముఖ్యంగా ఇయర్ ఫోన్స్, సెల్ ఫోన్లు వాడటం వల్ల ఈ సమస్యలు అధికమవుతున్నాయని, సెల్ ఫోన్, ఇయర్ ఫోన్స్ ను వాడటం తగ్గించుకోవాలని తెలిపారు. ఏదైనా సమస్యలుంటే వెంటనే ఆసుపత్రికి సంప్రదించవచ్చని పేర్కొన్నారు.
International Day of Deaf on 23rd of September consider చేయడం జరుగుతుంది. దీనివల్ల వచ్చే సమస్యలు ఏమంటే, చాలాసేపటి వరకు చిన్నపిల్లలు చాలా ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. స్క్రీన్ టైం ఎక్కువ ప్రొలాంగ్ అవ్వడం, వాళ్ళు నిద్రపోకుండా ఉండడం, సో వాళ్ళకి అలవాటు చేస్తూ ఉంటారు పేరెంట్స్ కూడా ఫోన్స్ ఎక్కువ యూజ్ చేయడం. స్క్రీన్ టైం ఎక్కువ యూజ్ చేయడం వల్ల వాళ్ళ వచ్చే సమస్యలు చాలా విపరీతంగా ఉంటాయి. కళ్ళల్లో నీళ్లు కారడం కానీ, కంటి చూపు తగ్గిపోవడం కానీ, అండ్ ఎక్కువ ఇయర్ ఫోన్స్ యూజ్ చేయడం జరుగుతుంది. పెద్దవాళ్ళు యూజ్ చేస్తారు, చిన్నపిల్లలు కూడా యూజ్ చేస్తూ ఉంటారు. ఆ ఇయర్ ఫోన్స్ ఎక్కువ వాల్యూమ్ పెట్టుకొని వినడం వల్ల చెవుల నొప్పి ఎక్కువ అవుతుంటాయి, హియరింగ్ లాస్ వస్తాయి, ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటారు. అండ్ ఇయర్ వాల్యూమ్ కూడా మనకి 50 డెసిబుల్స్ కంటే ఎక్కువ దాటి ఉండొద్దు. దీనికి మనం తగిన జాగ్రత్తలు ఏంటి అంటే, ఎక్కువ ఫోన్ యూజ్ చేయొద్దు అండ్ ఎక్కువ ఇయర్ ఫోన్స్ కూడా వాడి చూడొద్దు. కొంచెం దీనికి అవాయిడింగ్గా చేస్తూ ఉంటే బెటర్గా ఉంటుంది. దీని గురించి మనం తగిన జాగ్రత్తలు ఏంటి అంటే, ఊర్లలో ఉండే వాళ్ళకి ఆశాస్, ఏఎన్ఎంస్ నిన్నటి నుంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి ఊర్లలో అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. 23rd September నుంచి 29th of September వరకు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది జరుగుతూ ఉంటుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.